సో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి సీరియస్గా మినిస్టర్స్ కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ రోజు దగ్గరుండి ఫీల్డ్లో ఉండి మానిటర్ చేసుకుంటూ చేయాల్సిన పని మీకు ఆ కోడ్ లేనప్పుడు కనపడే విధానం, కోడ్ ఉన్నప్పుడు కనపడే విధానానికి కొంత తేడా ఉంటుంది. సో ఇది విజ్ఞులైనటువంటి మీడియా వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి.
గవర్నమెంట్ వ్యవస్థ లాగా పనిచేయాలి కదా.
వ్యవస్థ పనిచేస్తూ ఉంది కాబట్టి it's moving, it's moving.
సంబంధం Field level
Sir, cabinet meeting అయితే
No, ఒక్క నిమిషం అండి,
అధికారులు
సార్.
ఒక్క నిమిషం. ఇప్పుడు నేను ఇచ్చిన స్టాటిస్టిక్స్, ఒకవేళ ఈ వ్యవస్థ పనిచేసి ఉండకపోతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ టైంలో కంటే ఎక్కువ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగేది.
వాళ్ళకు మీకుండేది కేవలం 3 లక్షల మెట్రిక్ టన్నులే సార్. మీరు 15 రోజుల ముందు స్టార్ట్ చేశారు.
అవునమ్మా, అవును.
కాబట్టి ఫీల్డ్ లెవెల్లో బాగా పనిచేస్తుంటే 10 లక్షల మెట్రిక్ టన్నుల పైన ఉండేది. ఇంకా వాళ్ళు సరిగా చేయలేదు.
కాదు అట్లా అంటే అన్ని చోట్ల ఒకటే.
15-20 రోజుల పాటు వెయిట్ చేయాల్సి వస్తుంది,
తిరుపాల్ గారు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, అన్ని చోట్ల ఒకటేసారి రావట్లేదు ప్యాడీ.
వచ్చిన చోట కూడా చేయడం లేదు కదా.
మేము వచ్చిన కూడా చేస్తున్నారు కాబట్టి ఇంత ప్రొక్యూర్మెంట్ అయింది.
అధికారులు చేయడం లేదు సార్, మీరు ఎంత చెప్తున్నారు
రాష్ట్ర అవతరణ దినోత్సవాల సందర్భంగా సోనియా గాంధీ ప్రత్యేక ఆహ్వానం తీసుకురావాలని కేబినెట్ నిర్ణయించింది. ఎప్పుడు ఢిల్లీకి వెళ్తున్నారు? ఎప్పుడు ఈసీని కలుస్తున్నారు?
సభ ఎక్కడ సార్?
సభ ఎక్కడ జరుగుతుంది?
అది డేట్ అంటే ఎప్పుడు ఢిల్లీ వెళ్ళేది అనేది డేట్ ఇంకా ఏం డిసైడ్ చేయలేదు, చెప్తాం అమ్మా,
ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. ఎలక్షన్ పర్మిషన్ తీసుకోవాలి కదా.
రాస్తాం.
మేడం వస్తాను సార్, సార్ మేడం వస్తాను సార్.
ఇంకా పోయి అడగందే అప్పుడే వస్తాను.
పార్టీ కార్యక్రమం సార్, అది కూడా ఆలోచించట్లా. పార్టీ కార్యక్రమం కదా, ఈసీ పర్మిషన్ తీసుకున్నారా లేదా, వస్తున్నారా మేడం లేదా, మేడం వస్తున్నారా లేదా, ఏంటి అది పార్టీ కార్యక్రమం కదా, అదేం చెప్పండి ఫ్రీగా
అదే చెప్పాను. కాదమ్మా, మీ ఇప్పుడే మనం కోడ్ గురించి మాట్లాడుకున్నాం తిరుపాల్. మీరు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకున్నారా లేదా అని ఒక ఆయన అడుగుతాడు. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కోసం ఎస్ మేము లెటర్ రాస్తాం, పర్మిషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. తీసుకున్న నిర్ణయం
కొంచెం గట్టిగా.
నిన్న, ఈరోజు మనం మాట్లాడు. మీరు ఇంకా ఎలక్షన్ కమిషన్ దగ్గర రాసినటువంటి లేఖ అడిగి పోకముందే, మేము రాకముందే వస్తున్నారు లేదా మీరు చెప్పండి, మీరు ఎప్పుడు కలుస్తున్నారు అని ఎట్లా చెప్తాం.
సార్, మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోవడానికి అయితే సెంట్రల్ ఎలక్షన్ కమిటీ దాకా పోయి, కమిషన్ దాకా పోయి మంత్రులంతా పోదాం అని దండయాత్ర ప్రకటించారు. మరి రైతుల కోసం అట్లా అలాంటి దండయాత్ర ఎలక్షన్ కమిషన్ మా రైతులు మేము అది చేస్తామని.
అందుకోసమే కదా తీసుకొని ఇవన్నీ తీసుకొని పీరియాడికల్గా, అందుకోసమే ఇదంతా పీరియాడికల్ పర్మిషన్ తీసుకొని నిన్న క్యాబినెట్లో కూడా డిస్కస్ చేసి నిర్ణయం తీసుకుంది. ఈవెన్ తడిసిన మొక్కలు ఉన్న దాన్ని కూడా కొనాలని నిర్ణయం తీసుకోవటం అనేది it is a historical decision. One has to appreciate that.
Sir ప్రతిపక్షాలు గట్టిగా అడుగుతున్నాయి సార్.
దొడ్డు కొట్ల కమిటీ ఎందుకు లీకులు అవుతున్నాయి? ఎందుకు ఇస్తామని హామీ ఇవ్వడం లేదని చెప్తున్నారు.
అమ్మా
మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి
ప్రతిపక్షాలు మాట్లాడే అర్హతే లేదు గురు. వాళ్ళు ఒక నిమిషం ఉండండి, వాళ్ళు చెప్పిన వాటిని 10 ఏళ్ళు అమలు చేయలేనటువంటి ప్రతిపక్షాలు కూడా 3 నెలలు కాలేదు, 4 నెలలు కాలేదు, మా ప్రభుత్వం మీద అమలు చేయలేదు అమలు చేయలేదని వాటిని మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళకి.
సార్, మీరు రైతు బంధుని రైతు భరోసాగా వివరిస్తున్నారు. ఆల్రెడీ 10,000 ఇచ్చి 15,000 ఇస్తాను అప్పటికి ఇప్పుడేమో బోనస్ 500 కొంత ఒక కండిషన్ పెట్టారు. కానీ మీరు ఇప్పుడు రైతు భరోసా అని ఒక గ్యారంటీని పూర్తిగా ఇంప్లిమెంట్ చేసినట్టు ప్రచారం చేసుకోబోతున్నారా?
ఇచ్చాం కదా,
ఇచ్చారా సార్?
ఇచ్చింది రైతు భరోసా సార్.
ఇచ్చాం కదా, ఇచ్చాం కదా,
మీరు ఇచ్చింది భరోసా ఇయ్యలేదు సార్, ఓన్లీ పేరు మార్చి పాత పైసలు వేశారు.
ఇచ్చామా లేదా?
రైతు భరోసానా, రైతు
రైతు దాని పేరు రైతు భరోసాగా మార్చాము.
పేరు మార్చారు కానీ పైసలు ఇయ్యలేదు సార్.
ఒక నిమిషం, రైతు భరోసా ఇచ్చామా లేదా? 10,000 ఇచ్చామా లేదా?
కాదు సార్, పేరు మార్చారు కానీ పాత పైసలు వేశారు సార్.
ఇచ్చాము కదా. తర్వాత రైతు భరోసా సంబంధించినటువంటి దాన్ని మీ విధి విధానాలు ఇంకా ప్రకటించలేదా అంటే ప్రకటిస్తాం త్వరలో, దాన్ని కూడా అది కూడా చేస్తాం.
కాదు సార్, కాదు సార్, సార్ మీరు పేరు మార్చారు కానీ డబ్బులు పాత వేశారు సార్.
ఒక క్లారిటీ సార్, మేనిఫెస్టో కండిషన్స్ అప్లై అంతే కదా మీరు చెప్పిన దాని ప్రకారం.
ఏమ్మా
రైతు బంధుకు భరోసా అని పేరు పెట్టుకున్నారు. సన్న దొడ్డు వడ్లని తేడా తెచ్చి 500 రూపాయలు సన్న వడ్డీకి వేస్తున్నారు. ఇచ్చిన మేనిఫెస్టోకు అమలు చేస్తున్న దానికి కండిషన్స్ అప్లై.
ఇచ్చినా
మేనిఫెస్టోకి మీరు అమలు చేస్తున్న దానికి
ఆన్ చేసాం. ఇప్పుడు పీరియాడికల్గా అమలు చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. మీరు రాగానే సేమ్ డే సింగిల్ డేనే అన్నీ చేయమని
సార్ మీ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, మేము కాదు సార్.
ఒక నిమిషం అండి. ఎవరు ప్రకటించినా
100 డేస్ 100 రోజులు మీరే కదా ప్రకటించారు.
కానీ, see, you just compare with a party which has not implemented even after 10 years also. మేము 10 రోజులు కాకముందే మొదలుపెట్టాము.
మీ మీద నమ్మకంతో ఓటేశారు సార్, వాళ్ళు చీట్ చేశారు కాబట్టి మీకు ఓటేశారు సార్.
See, you must appreciate that, you must appreciate that. మేము రాగానే గంట కూడా కాలేదు అసెంబ్లీలో మేము ప్రమాణ స్వీకారం చేసిన 1 అవర్లోనే బయటికి కూడా పోకుండా within the premises of the assembly అక్కడికే బస్సు పిలిపించి అక్కడి నుంచే స్టార్ట్ చేసాం. అక్కడి నుంచే రాజు ఆరోగ్యశ్రీ 10 లక్షలు స్టార్ట్ చేసాం. టైం తీసుకోకుండా 1 month లోపులోనే మళ్ళీ మిగతా అన్నీ చేసాం. So it's ongoing process, will do that.
రైతు రుణమాఫీ
Thank you.
6 గ్యారెంటీలు పూర్తయినట్టు సార్?
విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటాయి సార్?
6 గ్యారెంటీలు పూర్తయినట్టు సార్?
Yes.
రైతు రుణమాఫీ.